om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజుటి మురళీ సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు యోగబలం ద్వారా ఈ ఉప్పు నీటి కాలువను దాటి ఇంటికి వెళ్ళాలి. కావున ఎక్కడికైతే వెళ్ళాలో దానిని స్మృతి చేయండి. మేము ఫకీరుల నుండి అమీరులుగా అవుతాము అన్న సంతోషంలోనే ఉండండి. ప్రశ్న: దైవీ గుణాల సబ్జెక్టుపై ఏ పిల్లలకైతే గమనం ఉంటుందో వారి గుర్తులు ఎలా ఉంటాయి? సమాధానం: నేను ఎటువంటి కర్మలను చేస్తానో నన్ను చూసి ఇతరులు కూడా అలా చేయడం మొదలు పెడతారు అని వారి బుద్ధిలో ఉంటుంది. వారు ఎప్పుడూ ఎవ్వరినీ విసిగించరు. వారి నోటి నుండి ఎప్పుడూ తప్పుడు మాటలు వెలువడవు. మనస, వాచ, కర్మణ ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వరు. బాబా సమానంగా సుఖమునిచ్చే లక్ష్యం ఉంటుంది. అప్పుడే దైవీ గుణాల సబ్జెక్టుపై ధ్యానముంది అని అనడం జరుగుతుంది. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, అనేకుల ఆశీర్వాదాలను తీసుకునేందుకు కళ్యాణకారులుగా అవ్వాలి. శరీర నిర్వహణార్థం కర్మ చేస్తూ స్వయాన్ని బంధనాల నుండి ముక్తులుగా చేసుకుని ఉదయము సాయంత్రం ఈశ్వరీయ సేవను తప్పకుండా చేయాలి. సెకండ్ పాయింట్, ఇతర విషయాల్లో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా బాబాను స్మృతి చేస్తూ శక్తిని తీసుకోవాలి. సత్య సాంగత్యంలోనే ఉండాలి. మనస, వాచ, కర్మణ అందరికీ శక్తినిచ్చే పురుషార్థమునే చేయాలి. వరదానము: పవిత్రత వరదానమును నిజ సంస్కారముగా తయారు చేసుకుని పవిత్ర జీవితమును తయారు చేసుకుని శ్రమముక్త భవ. వివరణ: చాలామంది పిల్లలకు పవిత్రతలో కష్టం అనిపిస్తుంది. వరదాతైన తండ్రి నుండి జన్మ వరదానమును తీసుకోలేదని దీని ద్వారా నిరూపణ అవుతుంది. వరదానంలో కష్టం ఉండదు. బ్రాహ్మణ ఆత్మలైన ప్రతి ఒక్కరికి జన్మించటంతోనే లభించిన మొదటి వరదానము పవిత్ర భవ, యోగి భవ. ఏ విధంగా జన్మతో వచ్చినటువంటి సంస్కారములు చాలా దృఢంగా ఉంటాయో అలా పవిత్రత బ్రాహ్మణ జన్మ యొక్క ఆది సంస్కారం.
నిజ సంస్కారం. ఈ స్మృతి ద్వారానే పవిత్ర జీవితాన్ని తయారు చేసుకోండి. శ్రమ నుంచి ముక్తులవ్వండి. స్లోగన్: ఎవరిలో అయితే సేవ యొక్క శుద్ధ భావన ఉంటుందో వారే ట్రస్టీలు. ఎవరిలో అయితే సేవ యొక్క శుద్ధ భావన ఉంటుందో వారే ట్రస్టీలు. అచ్చా, ఓం శాంతి.